హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం hyundai Xcent prime అయితే తీసుకురావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే తెలంగాణ కార్ అండి. ప్రస్తుతానికి తెలంగాణ స్టేట్ ఖమ్మంలో ఉంది. Pvc Munna Vehicles అని మన కార్ బజార్కి అయితే వచ్చిందండి సేల్కి. వీడియో అయితే తీస్తున్నాను. మీరు కూడా మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయ్యి ఉంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లో వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో అయితే ఉంది. Pvc Munna Vehicles అని మీరు గూగుల్లో కొట్టినా కూడా మన లొకేషన్ అయితే చూపించింది మ్యాప్స్లో. ఫ్రెండ్స్, అలాగే hyundai Xcent prime అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ వచ్చేసి 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్ అండి. 2034 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 95,000 కిలోమీటర్లు తిరిగింది. Diesel car, manual gears, second owner car. Condition విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. టైర్స్ 4 టైర్స్ కూడా ఒక 90% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే మైలేజ్ 20 నుంచి 23 మధ్యలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. అలాగే 4 పవర్ విండోస్ ఉన్నాయండి. 4 పవర్ విండోస్ కాదు, ఫ్రంట్ 2 పవర్ విండోస్ ఉన్నాయి. బ్యాక్లో మాన్యువల్గా అడ్జస్ట్ చేసుకోవడమే అండి. అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కార్ సీట్ కవర్స్ 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అయితే పడ్డాయి, అవి అయితే కామన్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల డిక్కీ కానీ బూటు కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ 2 యాప్రాన్స్, 2 లెగ్స్, రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కారుకి ఇన్సూరెన్స్ లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర 3,95,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంది కానీ 5,000 10,000 అతి కష్టం మీద ఇదే బార్గెనింగ్ అండి. చెప్తామైతే 4 లక్షల పైన చెప్తాను కానీ నేనైతే 3,95,000 పెడుతున్నాను. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, hyundai Xcent prime అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ఒక 70-80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. గీతలు అయితే ఏం లేవండి. టైర్స్ చూసుకున్నట్లయితే 90 నుండి 100% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చండి, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఒక 90 నుండి 100% టైర్ అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల 2 టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ ఓపెన్ చేయి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఫ్యామిలీకి కానీ కిరాయిలకు కానీ కారు చాలా బాగుంటుంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, బూట్లో అయితే ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు, ఒక 70% ఉంది. బూట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా నీట్గా ఉంది. అలాగే టైర్స్ 90 నుండి 100% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా చూడొచ్చండి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రెండు పవర్ విండోస్ ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కార్లో సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది, సింగిల్ కీ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. 95,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో వార్నింగ్ లైట్స్ అయితే ఏం రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, స్క్రీన్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ వర్కింగ్లో అయితే ఉంది, రివర్స్ కెమెరా వర్కింగ్లో ఉంది. గేట్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి యాప్రాన్ చూపిస్తాను. టైర్ చూసుకున్నట్లయితే 90 నుండి 100% టైర్ ఉంది. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. అలాగే రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజన్ రిపేర్స్ అయితే ప్రస్తుతానికి అయితే ఏం లేవండి. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషను, Xcent prime అండి. 95,000 తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 3,95,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.